Good evening guys, welcome back to our channel. So మనం అందరం అనుకున్నట్టుగానే గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చేసింది. సో ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనందరు ఆస్పిరెంట్స్కి మెయిన్గా తెలుసుకోవాల్సింది టీఎస్పిఎస్సి గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్లో ఉన్న మేజర్ చేంజెస్ ఏంది. సో ఇవి తెలిస్తే మనకి ఏంటంటే ఎగ్జామినేషన్ మీద ఒక క్లారిటీ వస్తుంది. సో మీ అందరికీ ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. ఎవరైతే గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతున్నారో మీరందరు ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూడకండి, ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా యూజ్ అవుతుంది. సో నేను నోటిఫికేషన్ని ఒకసారి చదివి మీ ముందుకు తీసుకొచ్చాను. నేను అబ్జర్వ్ చేసిన మెయిన్ ఫైవ్ చేంజెస్ ఇవి. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. యాజ్ వెల్ యాజ్ మీ గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ ఉంటారు కదా, మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మీరు ఎవరైతే ఈ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం నోటిఫికేషన్ చూస్తే అందులో మనకి మేజర్గా ఫైవ్ చేంజెస్ ఉన్నాయి. ఫస్ట్ చేంజ్ ఏంటంటే మోడ్ ఆఫ్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్. అంటే మన group one two stages examination. ఒకటి ఏంటంటే ప్రిలిమ్స్ స్టేజ్ ఉంటుంది, as well as prelims clear అయిన తర్వాత మెయిన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇది అందరికి తెలిసిన ఫ్యాక్టే. కాకపోతే ఈసారి నోటిఫికేషన్లో ఏం మెన్షన్ చేశారంటే ఈ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ అనేది ఐదర్ ఓఎంఆర్ బేస్డ్ ఉండొచ్చు ఆర్ సిబిఆర్టీ బేస్డ్ ఉండొచ్చు. సిబిఆర్టీ అంటే కంప్యూటర్ బేస్డ్ సిస్టమ్ అన్నట్టు, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ సిస్టమ్. ఈ సిబిఆర్టీ మోడ్ అయినా ఉండొచ్చు, ఓఎంఆర్ మోడ్ అయినా ఉండొచ్చు. ఇది నోటిఫికేషన్లో ఒక మేజర్ చేంజ్, ఇది మెన్షన్ చేశారు. నెక్స్ట్ చేంజ్ ఏంటంటే మన మెయిన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది కదా, అందులో ఉండే క్వశ్చన్ పేపర్ వాళ్ళు ఐదర్ డిజిటల్ మోడ్లో ఇవ్వచ్చు ఆర్ కన్వెన్షనల్ మోడ్లో ఇవ్వచ్చు. ఇక్కడ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, what is digital mode అని. డిజిటల్ మోడ్ అంటే ఇంతకుముందు మన ఏపీ గవర్నమెంట్ ఉంది కదా, వాళ్ళ గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ వాళ్ళు ఎలా ఫాలో అయ్యారంటే వాళ్ళందరు ఆస్పిరెంట్స్కి ఒక ట్యాబ్ ఇచ్చారు అన్నట్టు. ఒక ట్యాబ్ ఇచ్చి ఆ ట్యాబ్లో మీకు క్వశ్చన్స్ ఉంటాయి, one two three four up to fifteen questions ఉంటాయి. మీ లాగిన్, మీ రెస్పెక్టివ్ మీకు ఒక యూజర్ ఐడి ఉంటుంది. అది ఎగ్జామినేషన్ టైం కాగానే లాగిన్ అవ్వగానే మీకు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ డిస్ప్లే అయిపోతాయి అక్కడ. ఆ క్వశ్చన్స్ చూసి మీరు మీ ఆన్సర్స్ రాయాల్సి ఉంటుంది. ఆన్సర్ మాత్రం ఆన్సర్ షీట్ మీదనే రాయాలి, క్వశ్చన్ పేపర్ మాత్రం మీకు ట్యాబ్లలో ప్రొవైడ్ చేస్తారు. అది టీఎస్పిఎస్సి ఈసారి ఇవ్వాలని అనుకుంటుంది. అంటే వాళ్ళు ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు, వాళ్ళు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు they may give it as a digital mode or else conventional mode, ఏదైనా ఉండొచ్చు mains examination question paper. Next paper evaluation, దీని గురించి కూడా మెన్షన్ చేశారు. అది ఐదర్ డిజిటల్ మోడ్ ఉండొచ్చు, కన్వెన్షనల్ మోడ్ ఉండొచ్చు. అంటే మనం రాస్తాం కదా పేపర్స్, మనం రాసిన ఓఎంఆర్ షీట్స్ ఉన్న ఎగ్జామినేషన్ మెయిన్స్ ఎగ్జామినేషన్ పేపర్స్ ఉంటాయి కదా, వాటిని స్కాన్ చేసి ఎవాల్యుయేటర్కి పంపొచ్చు అన్నట్టు. స్కాన్ చేసి ఎవాల్యుయేటర్కి పంపితే ఆయన ట్యాబ్లో ఎవాల్యుయేషన్ చేసి ఆ సాఫ్ట్ కాపీని మళ్ళీ టీఎస్పీఎస్సికి పంపొచ్చు, వాళ్ళ మార్క్స్ వేసి పంపొచ్చు. ఇదొక మెకానిజం. ఆర్ ఎల్స్ మీ పేపర్ని డైరెక్ట్ ఎవాల్యుయేటర్కి ఇచ్చేసి హార్డ్ కాపీ ఆయన కరెక్షన్ చేసి టీఎస్పీఎస్సికి పంపారనుకోండి, ఇది కన్వెన్షనల్ మెథడ్, ఇది డిజిటల్ మెథడ్.
నెక్స్ట్ ఇంకోటి ఏం మెన్షన్ చేశారంటే పెన్ ఏం యూజ్ చేయాలి మెయిన్స్ ఎగ్జామినేషన్లో, పెన్ను మాత్రం ఖచ్చితంగా బాల్ పాయింట్ పెన్ మాత్రమే యూజ్ చేయాలని మెన్షన్ చేశారు. ఖచ్చితంగా ball point pen ball point pen use చేయాలి. ఒకవేళ ఈ పెన్ యూజ్ చేయకుంటే మీ ఆన్సర్ షీట్ ఇన్వాలిడేట్ అవుతుందని కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది నోటిఫికేషన్లో. ఇది fourth change. Fifth change major change ఏంటంటే ఇది అందరికీ తెలుసు, ఇది breakup of vacancies. Breakup of vacancies ఇప్పుడు హారిజెంటల్ రిజర్వేషన్ ఫాలో అవుతున్నారు. ఇంతకుముందు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, మీరు పాత గ్రూప్ వన్ నోటిఫికేషన్ తీసుకోండి, నోటిఫికేషన్లలో ఫర్ ఎగ్జాంపుల్ మల్టీ జోన్ వన్లో డిఎస్పి పోస్ట్ కానీ డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ ఉంటే అందులో జనరల్ ఉమెన్ జనరల్ ఉమెన్ అని ఉంటుండే, open category general women, S C category general women ఇలా మెన్షన్ చేసి ఉంటుండే. బట్ ఈసారి ఏంటంటే క్లియర్గా వాళ్ళు బ్రేకప్ ఆఫ్ వ్యాకన్సీస్ హారిజెంటల్ రిజర్వేషన్లో ఇచ్చారు. అంటే ఇక్కడ ఎక్కడ కూడా ఉమెన్ వ్యాకన్సీస్ అనేది మెన్షన్ చేయడం జరగలేదు. సో మీరు ఇక్కడ చూడండి, నేను ఇందాక చెప్పాను కదా, ప్రిలిమినరీ టెస్ట్ ఆబ్జెక్టివ్ టైప్ అంటే ఎంసీక్యూ బేస్డ్ ఉంటుంది. ఎంసీక్యూ బేస్డ్ ఉండి will be held in O M R based online mode or computer based recruitment test C B R T mode ఏదైనా ఉండొచ్చు. మీకు ఆన్లైన్ ఉండొచ్చు, ఆర్ఎల్స్ ఓఎంఆర్ ఉండి ఆఫ్లైన్ ఉండొచ్చు. ఏం మోడ్ ఆన్లైన్ ఉంటే మీకు సిస్టమ్ ఉంటుంది, సిస్టంలో లాగిన్ అయితే మీకు క్వశ్చన్ పేపర్ వస్తుంది, వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ డిస్ప్లే అవుతాయి, ఎగ్జామ్ రాసి సబ్మిట్ బటన్ ఉంటుంది. సబ్మిట్ బటన్ ప్రెస్ చేయగానే మీ మీ క్వశ్చన్ పేపర్ సబ్మిట్ అయిపోతుంది, మీ రెస్పాన్స్ షీట్ అనేది సబ్మిట్ అయిపోతుంది. లేకపోతే ఓఎంఆర్ ఉంటే మీకు ఓఎంఆర్ షీట్ ఇస్తారు, యూనిట్ బబుల్, మీకు bubble one two three up to one fifty questions ఉంటాయి. మీరు వాటిని బబుల్ చేసి ఆ ఓఎంఆర్ షీట్ని ఇన్విజిలేటర్కి రిటర్న్ ఇవ్వాలి. ఇది offline mode or else C B R T mode ఉండొచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ మేజర్ చేంజ్ ఇక్కడ ఇదే చెప్పారు వీళ్ళు. మీరు ఈవెన్ ఎగ్జామినేషన్ అప్లై చేసేటప్పుడు మీరు ఓఎంఆర్ బేస్డ్ అయితే థర్టీ త్రీ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే అప్లికేషన్లోనే మీకు టూ టైప్స్ ఉంటాయి. ఒకటి ఓఎంఆర్ బేస్డ్ అని ఉంటుంది, అక్కడ థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ ఇవ్వాలి ప్రిఫరెన్స్. మీరు హైదరాబాద్లో రాయాలనుకుంటున్నారా, వరంగల్, ఆదిలాబాద్, రంగారెడ్డినా, మీ ప్రిఫరెన్స్ సీక్వెన్స్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇంకో మోడ్ సిబిఆర్టీ మోడ్కి కూడా సెంటర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మోడ్కి సెంటర్స్ ఇవ్వాలి, సిబిఆర్టీ మోడ్కి ఇవ్వాలి. బట్ సిబిఆర్టీ మోడ్కి ఇచ్చేటప్పుడు ఓన్లీ టెన్ డిస్ట్రిక్ట్స్ సెలెక్ట్ చేయాలి. ఇక్కడ మెన్షన్ చేసిన టెన్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి కదా, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, హైదరాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ. ఇవేంటంటే ఉమ్మడి జిల్లాలు. అంటే ఇంతకుముందు తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత మనకు టెన్ డిస్ట్రిక్ట్స్ ఉంటాయి కదా, ఆ టెన్ డిస్ట్రిక్ట్స్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు సిబిఆర్టీ మోడ్ ఉన్నప్పుడు. ఓఎంఆర్ మోడ్లో థర్టీ త్రీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లికేషన్లో మీరు రెండు సార్లు డిస్ట్రిక్ట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి వీళ్ళు ఏం చేశారంటే, ఒకవేళ సిబిఆర్టీ మోడ్ ఉంటే ఒకవేళ ఎగ్జామినేషన్ సిబిఆర్టీ మోడ్ ఉంటే వీళ్ళ దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కువ ఉండదు కదా, మన దగ్గర సిస్టమ్స్ ఎక్కువ అవైలబిలిటీ ఉండే కాబట్టి టూ సెషన్స్లో ఉండొచ్చు ఎగ్జామ్. ఎగ్జామ్ టూ సెషన్స్లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. Morning session, afternoon session, two సెషన్స్లలో ఉండొచ్చు. సో ఈ టూ సెషన్స్లో ఎగ్జామ్ పెట్టిన తర్వాత స్కోర్ ఎలా తీస్తారని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. స్కోరు నార్మలైజేషన్ ఫాలో అవుతారు. ఇక్కడ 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 ఇచ్చారు, వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. The commission will normalize the scores of candidates for computer based test which are conducted in multi sessions to take into the account of variation in the question papers across the different sections. అంటే క్వశ్చన్ పేపర్లో చేంజెస్ రావచ్చు. కొన్ని ఒకవేళ మధ్యాహ్నం పెట్టిన దాంట్లో కొంచెం ఈజీగా వచ్చి ఆఫ్టర్నూన్ మార్నింగ్ పెట్టిన దాంట్లో టఫ్ ఉంటే అప్పుడు ఏం చేస్తారంటే నార్మలైజేషన్ క్రైటీరియా ఫాలో అవుతారు. The criteria of normalization is given in annexure seven. Annexure సెవెన్లో వీళ్ళు క్రైటీరియా కూడా ఇచ్చారు. ఇది one of the main thing. Next నేను మీకు ముఖ్యంగా చెప్పింది ఏంటంటే మెయిన్స్ ఎగ్జామినేషన్ డిస్క్రిప్టివ్ టైప్ ఉంటుంది, అది అందరికీ తెలుసు. The commission reserves the right to conduct mains examination either through digital mode of question paper display or conventional hard copy question paper. అంటే నేను చెప్పాను కదా, డిజిటల్ మోడ్ అయితే మీకు ట్యాబ్ ప్రొవైడ్ చేస్తారు, ట్యాబ్లో క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఈచ్ ఈచ్ పేపర్కి, పేపర్ వన్కి ఫిఫ్టీన్, పేపర్ టూ అలా ఫిఫ్టీన్ క్వశ్చన్ డిస్ప్లే అవుతాయి. మీరు ట్యాబ్లో చూసుకుంటా ఆన్సర్ రాయాల్సి ఉంటుంది. లేకపోతే కన్వెన్షనల్ అయితే మీకు క్వశ్చన్ పేపర్ ఫిజికల్గా కాపీ ఇస్తారు, హార్డ్ కాపీ ఇస్తారు అలా. సో ఇది ఒకటి. ఇంకో థర్డ్ చేంజ్ నేను మీకు ముందే చెప్పాను. The commission may evaluate the answer scripts of the mains examination on digital digital online mode in addition to or instead convention conventional evaluation. So ఎలా అయినా ఉండొచ్చు ఎవాల్యుయేషన్ కూడా. ఎవాల్యుయేటర్కి మీ ఆన్సర్ కాపీ స్కాన్ చేసి ఈ వీళ్ళకి ఎవాల్యుయేటర్కి డిజిటల్ మోడ్లో పంపొచ్చు. సాఫ్ట్ కాపీ పంపితే వాళ్ళు దాన్ని వాళ్ళ ట్యాబ్లో ఎవాల్యుయేట్ చేసి మీకు వచ్చిన మార్క్స్ని they will send it to T S P S C. ఇది ఒక మెకానిజం, దీన్ని డిజిటల్ మోడ్ అంటారు. లేకపోతే కన్వెన్షనల్ మెకానిజం ఏముంటుందంటే మీరు రాసిన పేపర్నే ఆ పేపర్స్ని ఎవాల్యుయేటర్కి పంపుతారు, ఎవాల్యుయేటర్ కరెక్షన్ చేసి వాటిని టీఎస్పీఎస్సి పంపొచ్చు. ఇది మెయిన్గా ఒకటి mains examination question paper digital mode అయినా ఉండొచ్చు, ఆర్ ఎల్స్ కన్వెన్షనల్ మోడ్ ఉండొచ్చు. సెకండ్ చేంజ్ ఏంటంటే మీ పేపర్ ఇవాల్యుయేషన్ కూడా డిజిటల్ మోడ్ ఉండొచ్చు, ఆర్ ఎల్స్ కన్వెన్షనల్ మోడ్ ఉండొచ్చు. So next major change, last change ఏంటంటే హారిజెంటల్ రిజర్వేషన్. మనకి ఇంతకుముందు ఉన్న గ్రూప్ వన్ నోటిఫికేషన్కి ఇప్పుడున్న నోటిఫికేషన్కి మేజర్ చేంజ్ ఏంటంటే ఉమెన్ వ్యాకెన్సీస్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్కడ కూడా ఉమెన్ రోస్టర్ లేదు. ఈ వ్యాకెన్సీస్లలో మొత్తము ఓన్లీ సోషల్ రిజర్వేషన్స్ ఇచ్చారు. Only they are given social reservation, S C, S T, O B, B C as well as ఈడ ఈడబ్ల్యూఎస్ జస్ట్ ఇవే మెన్షన్ చేశారు. ఉమెన్కి ఇక్కడ ఎక్కడ ఇందులో నుండి ఎలా తీస్తారంటే ప్రతి కేటగిరీలో థర్టీ త్రీ పర్సెంట్ ఉండాలి ఉమెన్. ప్రతి కేటగిరీలో మినిమం థర్టీ త్రీ పర్సెంట్ వచ్చారా లేదా అనేది చెక్ చేసి అప్పుడు ఫైనల్ రిజల్ట్స్ అప్పుడు అది చేస్తారు అన్నట్టు. సో ఇవి guys major changes in the examination notification. ఇది మీ అందరి కోసం నేను నోటిఫికేషన్ చదివి ఇంపార్టెంట్ మేజర్ చేంజెస్ అందరికీ యూజ్. ఇది గ్రూప్ వన్ రాసే ప్రతి ఆస్పిరెంట్కి వెరీ వెరీ నెసెసరీ కాబట్టి ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ చేంజెస్ తెలిస్తేనే వాళ్ళకి ఎగ్జామినేషన్ మీద ఒక కమాండ్ వస్తుంది. సో ఇలా ఉండొచ్చు అనేది ప్రతి ఆస్పిరెంట్ షేర్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మేము మీకోసం కొంచెం హార్డ్ వర్క్ చేసి మీకోసం మంచి అప్డేట్స్ ఇస్తున్నాం కాబట్టి ఇంకా నోటిఫికేషన్లో చాలా చేంజెస్ ఉన్నాయి. నేను ఇంకో వీడియో మీకోసం తయారు చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. అట్లీస్ట్ మీరు ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయినా ఇవ్వండి ఈ వీడియోకి మినిమం. మనకు already two hundred to three hundred likes వస్తున్నాయి. ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ ఇస్తే ఇదేంటంటే వేరే వాళ్ళకి షేర్ అవుతుంది, వేరే వాళ్ళకు కూడా రికమెండ్ చేస్తుంది. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, యాజ్ వెల్ యాజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చాలామంది చూస్తున్నారు, around ten thousand twenty thousand చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, thank you for watching this video.